రేపు పార్లమెంటు సమావేశాల్లో టీడీపీకి సంబంధించిన ఎంపీలు చాలా దూకుడుగా వ్యవహరించాలి. ఎందుకంటే చాలా హోప్స్ పెట్టుకున్నారు Chandrababu నాయుడు గారు ఎంపీల మీద. అందుకే వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఎదురుదాడి, రాజకీయ ఎదురుదాడి చేయడంలో వెనక్కి తగ్గొద్దు, రాజకీయ ఎదురుదాడి సరిగ్గా చేయలేకపోతున్నారు అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయి, అంటే వెనకబడిపోతున్నారు రాజకీయ ఎదురుదాడిలో. అంటే ఒకవేళ మరి పార్లమెంట్లో టీడీపీ ఎంపీలు అందరూ కలిపి వైసీపీ ఎంపీల మీద ఎలాంటి దాడి చేయాలో అనేది ఇప్పటి నుంచి వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి ఖచ్చితంగా. లేదు అంటే అక్కడ ఎవరైతే సైలెంట్గా ఉన్నారో వాళ్ళకి మైనస్ మార్కులు పడిపోతాయి. ఇప్పటికే ఇక్కడ రాష్ట్రంలో ఎమ్మెల్యేలకి మంత్రులకి ఎలా మైనస్ మార్కులు పడిపోతున్నాయి, అక్కడ కూడా మైనస్ మార్కులు పడిపోతాయి రేపొద్దున్న. ఇప్పుడు అందులోకి చాలా ఎక్కువ మంది ఎంపీలు ఉన్నారు కదా గతంతో పోలిస్తే. అలా అంతమంది ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ ఇప్పుడు ప్రధానంగా ఏంటి, Jagan నేరస్తుడు, Jagan నేరస్తుడు, Jagan బాబాయిని చంపేశాడు, లేదంటే ఇప్పుడు మొన్న రెంటపాల పర్యటనలో సింగయ్య అనే వ్యక్తిని చంపేశారు అంటే Jagan నేరస్తుడు అనేది Chandrababu నాయుడు గారు చెప్తున్నారు ఆ ఎంపీలకి. ఎంపీలు కూడా అక్కడ ఆ విషయం చెప్పాలట వెళ్ళి, జాతీయ స్థాయిలో Jagan నేరస్తుడు. కానీ ఏం చెప్పాలి ఎంపీలకి, ఏం మాట్లాడాలి, ఏం అడగాలి, రాష్ట్రానికి సంబంధించి పార్లమెంట్లో ఏ అంశాలు చర్చించాలి? Jagan నేరస్తుడు, Jagan పర్యటనలో వాళ్ళ కింద బస్సు ఎక్కింది, వీళ్ళ కింద టైర్ ఎక్కింది, ఇవి చెప్పాలా అక్కడికి వెళ్ళి? లేదంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధుల గురించి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని శాఖలకు సంబంధించి, ఇప్పటికే రాజధాని నిధుల గురించి ఓకే, అవి కేంద్ర పెద్దలతో బాబు గారు మాట్లాడతారు, అవి వచ్చి వస్తాయి ఓకే. డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చాలానే ఉంటాయి కేంద్ర మంత్రులు లేదంటే ఎంపీలు మాట్లాడడానికి అక్కడ. అలాగే ఎవరి నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో వాళ్ళకి వాళ్ళు చేసే పనులు కొన్ని ఉంటాయి, వాళ్ళ స్థాయిలో కొన్ని సమస్యలు ఉంటాయి. అవసరమైతే వాటి గురించి కూడా చర్చించుకోవాలి, కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సినవి రాబట్టుకోవాలి అవి. ఇప్పుడు మొన్న వైసీపీ ఎంపీ ఆయన ఉన్నారు గురుమూర్తి గారు, ఆయన పరిధిలో తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది. తిరుపతి ఎయిర్పోర్ట్లో శ్రీవాణి టికెట్ల కౌంటర్లు పెట్టాలి అని అప్పుడు ఆయన అడిగారు. అలాగే తిరుపతి ఎయిర్పోర్టుకు సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలను కేంద్ర పెద్దలతో మాట్లాడారు ఆయన నేరుగా వెళ్ళి, అప్పుడు కొన్ని సాధించుకొచ్చారట కూడా. అలాగా అలాంటివి నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలి, అంతే తప్ప Jagan నేరస్తుడు, Jagan దుర్మార్గుడు అని చెప్పి పార్లమెంట్లో మాత్రం ఎంపీలందరూ చెప్పండి, ఎదురుదాడి చేయండి వైసీపీ మీద అని ప్రిపేర్ చేసి పంపించడం ఏంటో, అదేం రాజకీయము, మొత్తానికి ఏం చేస్తారు రేపు పార్లమెంట్ సమావేశాల్లో అనేది కూడా చూడాలి. Chandrababu నాయుడు గారు అయితే మాత్రం గట్టి ట్రైనింగ్ ఇచ్చి పంపుతున్నారు ఎంపీలందరినీ. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతారని చూద్దాం.